Hi friends, welcome back to Chinnammulu channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఫస్ట్ టైం ఫస్ట్ డే మా బిజీ ఈక్షిత స్కూల్కి వెళ్తుందండి. అసలు ఏం చేస్తుందో చూద్దాము. ఆహా, ఎక్కడ కూర్చుందో చూసారా ఫ్రెండ్స్? చిట్టల్లి ఇట్రా. ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుంది, అసలు ఏం చెప్తుందో విందాము, వెళ్తుందో లేదో. చిట్టల్లి, ఇవాళ నువ్వు స్కూల్కి వెళ్ళాలా? వెళ్తావా మరి? వెళ్తావా? Very good. మరి రెడీ అవ్వలేదేంటి? రెడీ అవుతావా మరి? స్నానం చేసి రెడీ అవుతావా? వెళ్ళు మరి, రెడీ అవుపో. చూసారా ఫ్రెండ్స్, ఫస్ట్ డే ఇప్పుడైతే ఏడవకుండా రెడీ అవుతానంటుంది. వెళ్ళేటప్పుడు చూద్దాము ఏడుస్తుందో ఏం చేస్తుందో. ఓకే ఫ్రెండ్స్, తను వెళ్ళేటప్పుడు తను రెడీ అయ్యేటప్పుడు కూడా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి. మా బిజీక్షిత స్కూల్కి ఎలా వెళ్తుందో, ఏడుస్తుంటుందో, ఏడుస్తూ వెళ్తుందో, ఏడవకుండా వెళ్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే వెళ్ళు మరి, రెడీ అయిపోతుంది, టైం అవుతుంది. లైక్ చేస్తారులే వాళ్ళు, తర్వాత చెప్దాం లైక్ చేయమని, వాళ్ళు కంపల్సరీ లైక్ చేస్తారు. రెడీ అవ్వు, బ్రష్ చేసి. చిట్టల్లి స్కూల్కి రెడీ అయిపోయావా? వామ్మో, చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ అన్నతో పాటు ఎర్లీగా రెడీ అయిపోయింది. ఇప్పటికి కూడా నేను స్కూల్కి వెళ్ళను అని అయితే వేడు ఏడుస్తలేదు. చూద్దాం, క్లాస్ రూమ్లోకి వెళ్ళేసరికైనా ఏడుస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. చూస్తూ ఉండండి వీడియో ఫైనల్ లాస్ట్ దాకా చూడండి, తను ఏడుస్తుందో లేదో.
కానీ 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 చెల్లె స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడవలే.
ఏడవవా? ఏడవకుండా వెళ్తావా స్కూల్కి? Very good. ఏడవవా? చూసారా ఫ్రెండ్స్, ఏడవనని తనే చెప్తుంది. ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లలు ఏడుస్తారు మరి, నాకు తెలిసినంత వరకు అయితే. తనైతే ఇప్పటి వరకు ఏడవలేదు. వీడియో లాస్ట్ వరకు చూడండి, తను ఏడుస్తుందో లేదో. క్లాస్ రూమ్లోకి వెళ్ళేసరికైనా ఏడుస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే, వీళ్ళ కోసం వాళ్ళ మమ్మీ టిఫిన్ రెడీ చేస్తుంది. అబ్బో, వాళ్ళ అన్నయ్యకి చెల్లె ఎంత ముద్దొస్తుందో. రెడీ అయినావా చిట్టి తల్లి? అయితన్నావా? అవ్వు మరి.
పోదాలే.
దా జల్లెత్తదా.
చేతాలి.
తాతయ్య రెడీ అయిండు, తొందర రెడీ అవ్వు.
ఇక్కడ కూర్చో,
నువ్వు తయారుగా
కింద కూర్చో, కింద.
బండి బాబా, బండి బండి బాబా, బండి.
లేదమ్మా, ఇదా తీసిన రెండు అందుకే.
మూడు మూడు.
బాగుంది.
ఇంకా బ్యాగ్ కట్ చేసి ఇస్తాను. పండు బ్యాగ్ వేసుకున్నామా?
చెప్పులు వేసుకో.
వాళ్ళు తీసుకురావాలి, పడేయద్దు. లేదు, వాడు పడేసి వచ్చింది ఇక్కడ. పింక్ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకో. పా అమ్మ, బ్యాగ్లో పెట్టుకుంటావా?
స్నాక్స్ పెట్టుకున్నావా చిట్టి తల్లి?
పెట్టుకుందక్క.
ఏం స్నాక్స్ పెట్టుకున్నావు ఇవాళ?
Apple, grapes.
First time కదా, ఏమేం స్నాక్స్ పెట్టుకున్నావు?
నేను నేను బడికి పోతానా.
బడికి పోతున్నావా?
బాయ్.
చూద్దాం క్లాస్ రూమ్లోకి వెళ్ళేదాకా ఉంటుందో లేదో ఈ హుషారు.
నేను బడికి
బలపం డబ్బా ఎంత?
చచ్చిపోతాను, చచ్చిపోతుంది.
నువ్వు చెప్పులు వేసుకో.
బస్సు పోతుందా?
పోతాను పోతాను.
నువ్వు బస్కు కాదు కదా, నడిచి వెళ్ళొచ్చు నువ్వు స్కూల్కి.
ఇది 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 ఇదే ఇదే ఇదే. ఎందుకే?
బ్యాగ్లో.
దా
ఎందులోనమ్మా?
బలపం బలపం.
దా రమ్మా
బాయ్ ఇక్షిత.
దా.
బస్ ఎక్కాలని.
తిప్పేసినావా?
వెళ్ళావా?
బస్సు కాదే ఇచ్చిన స్కూల్ ఇదే.
బాయ్
స్కూలు అది ఇంకో స్కూల్
దా.
చిట్టుతల్లి బాయ్.
పోతుందేమో.
బస్సు కాదమ్మా, దా.
చిట్టుతల్లి
ఇక బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
తీసి అమ్మాయి టైం అవుతుంది, పో తప్పని పో.
మొత్తానికైతే తన స్కూల్లోకి అయితే అడుగుపెట్టింది. ఇప్పటికీ తన ముఖంలో అయితే ఏడుపు అస్సలు కనిపించట్లేదు ఫ్రెండ్స్. తను స్టార్టింగ్లో లైక్ చేయమని ఎంతో క్యూట్గా అడిగింది. తను అడిగినందుకైనా తన వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చిన్నములు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.